హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీ మరియు హెల్దీ అయిన రాగి ఇడ్లీని ఈరోజు మన వీడియోలో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? మరి అంతకన్నా ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని చూసేయండి. మరి రాగి ఇడ్లీ కోసం ముందుగా మనం ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, నార్మల్ ఇడ్లీ వేసుకునేది, ఆ ఇడ్లీ పిండిలో ఒక 5-6 స్పూన్ల వరకు రాగి పిండి వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఒక చిన్న కప్పు ఇడ్లీ పిండికి ఒక 5 స్పూన్ల వరకు రాగి పిండి తీసుకోవాలి. ఇలా రాగి పిండి వేసేసి చక్కగా ఉండలు లేకుండా ఫస్ట్ పిండి మొత్తం కలిపేసి ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం ఇడ్లీ వేసుకోవడానికి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మన వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఈ రాగిపిండి ఇడ్లీని ట్రై చేశారా లేదా అనేది నాకు కామెంట్ చేసి చెప్తారా? ఒకవేళ రాగి ఇడ్లీ కనుక ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. మనం ఈ పిండిలోనే మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుందాము. ఇలా చక్కగా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టి నానబెట్టేద్దాము. రాగి పిండి చాలా హెల్తీ కదా, కాబట్టి అప్పుడప్పుడు మామూలు ఇడ్లీ కాకుండా ఇలా రాగి పిండి ఇడ్లీ కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాము. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఒకసారి ఆ ఇడ్లీ ప్లేట్స్ని కడిగేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుంటే మనం ఇడ్లీ వేసుకునే లోపు కొంచెం వాటర్ అనేది బాయిల్ అవుతాయి కదా, కాబట్టి అలా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకునే ప్లేట్ తీసుకొని ఇప్పుడు మనం ఇడ్లీ పిండి వేసుకుందాము. రాగి ఇడ్లీ పిండి మీకు ఎన్ని ఇడ్లీ కావాలంటే అన్ని ఇడ్లీ ఇలా ఇడ్లీ ప్లేట్స్లో వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే వాటర్ వేసి బాయిల్ చేసుకున్నాం కదా ఇడ్లీ కుక్కర్లో. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ స్టాండ్ తీసుకెళ్ళి ఆ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాల మధ్యలో ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో కాదు, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి ఇడ్లీ అనేది ఉడికినప్పుడు ఆవిరి వస్తుంది కదా, చక్కగా పైనుంచి ఇలా ఆవిరి వచ్చేటప్పుడు ఒకసారి మూత తీసి మనం చేతిని తడుపుకొని ఒకసారి ఇడ్లీ ఉడికినా లేదా అనేది చెక్ చేసుకుందాము.
మనం ఇలా పట్టుకున్నట్టయితే మనకి ఇడ్లీ చక్కగా ఉడికిపోతే మనకి చేతికి ఏమీ అంటుకోదు. మనకి ఇడ్లీ అనేది చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒకసారి గ్యాస్ ఆఫ్ చేసి లైట్గా మూత పెట్టేసి ఒక నిమిషం అలా ఉంచేద్దాము. వెంటనే ఇడ్లీ తీస్తే ఆ వేడి మీద ఇరిగిపోతాయి కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఒక్క నిమిషం ఆ ఆవిరికి అలానే ఉంచేసి ఆ తర్వాత మనం ఇడ్లీల్ని తీసుకుందాము. చూసారుగా, మనం ఈ ఇడ్లీ అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఎక్కడ ఏ ప్లేట్లు కూడా మొత్తం అంటుకోకుండా చక్కగా మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఇడ్లీని తీసుకుందాము. మనం ఇడ్లీలు ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ సపరేట్ చేసేటప్పుడు కూడా మనం తీసే స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ కూడా ఒకసారి వాటర్తో తడిపి ఇడ్లీలు తీసుకుందామంటే మనకి ఇడ్లీలు విరిగిపోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఒకవేళ వాటర్తో కాకపోయినా మనం తీసుకుంటున్న ఈ స్పూన్కి కనీసం ఆయిల్ కానీ నెయ్యి అయినా అప్లై చేసినా మనకి ఇడ్లీలు అనేది విరిగిపోకుండా వస్తాయి. చూస్తున్నారుగా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా మన ఇడ్లీలు, చక్కగా ఉడికిపోయి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మనకి గట్టిగా కూడా రాలేదు ఇడ్లీలు. చూసారుగా ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ రాగి ఇడ్లీని చక్కగా చట్నీతో అయినా సరే లేదా చక్కగా కారపొడి నెయ్యి వేసుకున్నా కూడా చక్కగా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీ మరియు హెల్తీ అయిన రాగి ఇడ్లీ రెడీ. ఎలా ఉన్నాయి? మీకు నచ్చాయి కదా? అయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.